HBN టీవీకి స్వాగతం. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చత్తీస్గడ్ రాష్ట్రంలో వరుస ఎన్కౌంటర్ల నేపథ్యంలో శాంతి చర్చల కోసం దిగివచ్చిన మావోయిస్టులు శాంతి చర్చల కోసం మేము సిద్ధంగా ఉన్నామని కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ పేరుతో మావోయిస్టు లేఖ విడుదల చేశారు. శాంతి చర్చల కోసం సానుకూల వాతావరణంలో సృష్టించాలని మరింత సమాచారం మా ప్రతినిధి హబీబ్తో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. చెప్పండి హబీబ్.
శాంతి చర్చల కోసం దిగివచ్చిన మావోయిస్టులు వరుస ఎన్కౌంటర్ల నేపథ్యంలో మావోయిస్టులకు దిగివచ్చారు. శాంతి చర్చల సిద్ధంగా ఉన్నామని మావోయిస్టు పార్టీ ప్రకటించింది. శాంతి చర్చల కోసం సానుకూలత వాతావరణం సృష్టించాలని, కాల్పుల విరమణకు తాము సిద్ధము సిద్ధమంటూ మావోయిస్టు లేఖ రాశారు. కేంద్ర కమిటీ మావోయిస్టు పార్టీ లేఖ రాశారు. కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ పేరుతో మావోయిస్టుల లేఖ విడుదల చేశారు. ముఖ్యంగా చెప్పాలంటే చత్తీస్గడ్ రాష్ట్రంలో కేంద్ర బలగాలు మరియు సిఆర్పి బలగాలు, కోబ్రా బలగాలు, డిఆర్జీ బలగాలు మావోయిస్టులకు స్థావరాలు మొత్తానికి ఆక్రమించుకొని మావోయిస్టులకు గట్టిగా సవాల్ విసిరారు. ముఖ్యంగా చెప్పాలంటే కేంద్ర బలగాలు మావోయిస్టులకు వేటాడి వెంటాడి ఎన్కౌంటర్లు చేస్తున్న నేపథ్యంలో పది నుంచి ఇరవై ముప్పై సంఖ్యలో మావోయిస్టులు నేల కొరిగే పరిస్థితి కనబడుతుంది. మరియు ముఖ్యంగా చెప్పాలంటే కేంద్ర బలగాలతో తట్టుకోలేక మేము శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నామని, కాల్పుల విరమణకు మేము సిద్ధమంటూ మావోయిస్టులు లేఖ రాశారు. కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ పేరుతో లేఖ విడుదల చేశారు. ముఖ్యంగా చెప్పాలంటే కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి సంచలన లేఖ విడుదల చేశారు. కేంద్ర బలగాలు శాంతి చర్చల కోసం మేము సిద్ధంగా ఉన్నామని, మార్చి ఇరవై నాలుగు హైదరాబాద్లో అడ్రస్ చెప్తామని స్వాగతిస్తున్నాము. కేంద్ర ప్రభుత్వం చర్చలకు మేము బేష బేషరతుగా ఉన్నాము. ప్రజల కోసం ఒక మెట్టు దిగి చర్చలు చేస్తామని, చర్చలకు ముందుగా వెనుకాల వాత సానుకూల వాతావరణంలో ఏర్పాటు చేయాలని, ఆపరేషన్ కగార్ వెంటనే నిలిపివేయాలని అని ఈ యొక్క లేఖలో డిమాండ్ చేయడం జరిగింది. మొత్తంగా చూస్తే దేశంలోని మావోయిస్టు పార్టీ పూర్తిగా నామరూపం లేకుండా చేస్తామని అమిత్ షా చెప్పడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే ఆపరేషన్ కగార్ గత ఏడాది జనవరి నుంచి మొదలైన ఆపరేషన్ కగార్ ఇప్పటి వరకు నాలుగు వందల మంది మావోయిస్టులు ఎన్కౌంటర్లలో మృతి మృతి చెందారు. మావోయిస్టుల లేఖలో కండు సంచలనమైన విషయాలు వెల్లడించారు. కథక్ కిల్ చంపి చుట్టి వేత విధానాన్ని ఈ యొక్క ఆపరేషన్ కగార్ పేరుతో నాలుగు వందల మంది మావోయిస్టులు అమరులయ్యారు. కేంద్ర బలగాలతో పోరాడడం కంటే ప్రజల కోసం శాంతి చర్చలు జరపడం మంచిదని భావించారు. మావోయిస్టు పార్టీ అధికారికంగా లేఖ విడుదల చేసి సంచలనంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా పౌర హక్కుల సంఘాలు, ప్రజా సంఘాలు, మేధావులు కూడా శాంతి చర్చలకు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తేయాలని, చర్చలకు చర్చల కోసం స్వాగతిస్తున్నామని చెప్పారు.
ఓవరాల్గా చూస్తే యాభై ఏళ్ల నక్సల్స్ ఉద్యమం పోరాటం చేస్తుంది. కొన ఊపిరితో చత్తీస్గఢ్ దండకారణ్యం అంతా వార్ జోన్గా మారింది. వేలాది మంది భద్రతా బలగాలు వేటాడి వెంటాడి ఎన్కౌంటర్లు చేస్తున్న నేపథ్యంలో వారు తల దాచుకుందామన్నా కూడా వారి యొక్క స్థావరాలు మొత్తానికి కేంద్ర బలగాలు ఆక్రమించుకొని వారు దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు. కేంద్ర బలగాలు మావోయిస్టులకు వేల సంఖ్యలో వేట వెంటాడే పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఏం చేయాలో అర్థం కాక చాలా వరకు లొంగిపోతున్నారు. చత్తీస్గఢ్ దండకారణ్యం మొత్తం వార్ జోన్గా మారింది. భద్రతా బలగాలు అబుజ్మడ్ ని ఆక్రమించుకున్నారు. దిక్కుతోచని పరిస్థితిలో మావోయిస్టులు శాంతి చర్చలకు సిద్ధమయ్యారని చెప్పవచ్చు.